ఎన్ని గంటలకు వచ్చారమ్మా?
మేము పొద్దున్న పది గంటలకు వచ్చినాము.
వీళ్ళు అసలు కూలగొట్టేటోళ్ళు ఎంత వచ్చారు అసలు?
వీళ్ళు కూడా గప్పుడే వచ్చారు.
మరి అడ్డుకునే ప్రయత్నం చేయలేదా మీరు?
అడ్డుకుంటే వాళ్ళు అడ్డుకుంటే వాళ్ళు పక్కకు జరుగుతలేరు.
జరుగుతలేరు.
జరుగు జరగని వాళ్ళు వాళ్ళు పక్కకు నూకేస్తున్నారు వాళ్ళను.
ఆహా.
మా మాట పట్టించుకుంటలేరు వాళ్ళు.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటావు పెద్దమ్మా?
మేము ఇరవై ఏళ్ళు అవుతుంది.
ఇరవై ఏళ్ళ నుంచి లేని మరి ఇప్పుడే ఎందుకు వచ్చిందట ఆయనకు?
మరి ఎందుకు వచ్చింది వాళ్ళకి తెలియాలి. అది అంత అర్ధగానం చేస్తున్నారు మమ్మల్ని, అన్యాయం చేస్తున్నారు మమ్మల్ని. మేము అర్ధగానం చేసి జాగా సంపాదించుకోవాలి, కబ్జా చేసుకొని మేము కట్టుకోలేదు. మేము పైసా పెట్టి కష్ట కష్టపడి రూపాయి రూపాయి పొదుపు చేసి మేము కొన్నాం కొన్నాము కట్టుకున్నాం.
అయ్యా
మా చిన్న చిన్న పిల్లలు, మా పిల్లలు. మరి ఇది ఏంది? ఇది మా పరిస్థితి ఏంది? మళ్ళీ రోడ్డు మీద చేసిన మమ్మల్ని.
మరి లేరా అయ్యా స్థానిక లీడర్లు రే మా రేవంత్ రెడ్డి మా ప్రభుత్వం అది అని చెప్పేసి మీ దగ్గరకు వచ్చి ఓట్లు అడిగిన వాళ్ళు ఓట్లు అడిగిన వాళ్ళు లేరా అంటున్నా.
ప్రభుత్వం ఏం ప్రభుత్వం ఏం పని చేస్తుంది?
ఓ ఇది చేస్తుంది కదా.
ఏం చేస్తుంది ప్రభుత్వము? ఇదే కదా చేసేది, చెడగొట్టుడే కదా.
అవును
కానీ న్యాయం చేస్తలే కదా. మరి ఇది ఏంది మా పరిస్థితి ఏంది మరి?
అదే అంటున్నా ఇప్పుడు చిన్న మొన్న చిన్న చిన్న లీడర్లు ఉంటారు కదా, మా కాంగ్రెస్కి ఏటో ఏటేస్తే అదే తెలుస్తుంది, ఎక్కడ పోయారు వచ్చి రాలే ఉన్నా ఏమంటారు మరి?
మరి ఏ ఏ లీడర్లు ఎవరు రాలేదు. అంత అయినాక చూడనీకి వస్తారు, చేస్తప్పుడు ఎవరు మాట్లాడరు సార్.
అంతేనా?
ఎవరు రారు, ఎవరు మాట్లాడరు.
ఎన్ని సంవత్సరాల నుంచి కట్టుకున్నావు పెద్ద మనం?
మేము కట్టుకుని ఇప్పుడు ఇరవై ఏళ్ళు అవుతుంది.
ఇరవై ఏళ్ళ నుంచి రాని ముచ్చట మరి ఇవాళ ఎందుకు వచ్చిర్రు ఇక్కడ అంటున్నా.
ఇరవై ఏళ్ళు సంది మరి ఎందుకు వచ్చింది?